చిన్న ఛానల్ అయినా కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని ఇప్పుడు లైక్ చేయమంట, చేయొద్దు కూడా. కానీ భారత్ మాతాకి జై అని గుండెల మీద చేసుకుని ఒక్క కామెంట్ చేయండి. మా టీం మొత్తానికి పండగ చేసుకుంటాం, మేము చాలా సంతోషపడతాం, కొండంత బలాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు. సో మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. వీడియోలోకి వెళ్తే రాహుల్ గాంధీ యొక్క విదేశీ యాత్ర, విదేశీ పర్యటన ఎప్పట్లాగానే ఇది ఒక సస్పెన్స్ థ్రిల్లర్లా కొనసాగుతుంది. ఆయన నాలుగు దేశాల్లో పర్యటన చేస్తారు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ యొక్క official spokesperson Pawan Khera Twitter ద్వారా ఆయన ఒక ప్రకటన చేశారు. నాలుగు దేశాలు వెళ్తారని రెండు దేశాల పేర్లు చెప్పారు, కొలంబియా, బ్రెజిల్. మిగతా రెండు దేశాల పేర్లు చెప్పలేదు, అది సస్పెన్స్లో ఉంది. ఇప్పటికే ఆయన దేశం వదిలి ఆరు రోజులైంది. ఆరు రోజుల్లో ఆయనకు సంబంధించినటువంటి రెండంటే రెండు వివరాలు బయటకు వచ్చాయి. ఒకటి, ఆయన కొలంబియాలో ఉన్నటువంటి ఈఐఏ యూనివర్సిటీ అనేటువంటి ఒక యూనివర్సిటీలో విద్యార్థులతో మాట్లాడుతూ ఇష్టాగోష్ఠిలో కనిపించారు. రెండోది, అదే కొలంబియాలో ఉన్నటువంటి ఒక విమానాశ్రయంలో ఆయన నిలబడి ఉన్న ఫోటో బయటకు వచ్చింది. ఆరు రోజులుగా ఆయన కొలంబియాలోనే ఉన్నారా? ఆరు రోజులు ఏం చేస్తున్నారు? ఎవరిని కలుస్తున్నారు? ఏ ఏ సమావేశాలు జరుగుతున్నాయి? చెప్పడానికి ఇప్పటి వరకు ఒక్క విద్యార్థుల సమావేశం మాత్రమే కనిపిస్తుంది ఆరు రోజుల్లో. అది క్లియర్ కట్గా ఎవరో జాగ్రత్తగా తీసినట్టు కాదు. ఒక విదేశంలో ఇంకొక దేశానికి చెందినటువంటి ప్రముఖ నాయకుడు వస్తే చక్కటి కెమెరాను ఉపయోగించి వీడియో తీస్తారు. కానీ దూరం నుంచి ఎవరో సెల్ ఫోన్లో తీసినటువంటి వీడియోగా కనిపిస్తుంది. అందులో ముఖం కూడా ఆయన స్పష్టంగా కనిపించట్లేదు, దూరం నుంచి ఎవరో తీసినట్టుగా అది మాత్రమే రిలీజ్ చేశారు. రాహుల్ గాంధీ ఏం మాట్లాడారు, దానికి సంబంధించినటువంటి వివరాలు కూడా కొద్ది కొద్దిగా పత్రికలకి కాంగ్రెస్ పార్టీ సోర్స్ నుంచి వచ్చినటువంటి వార్తలు తప్ప ఇంకొకటి లేదు. సో ఇంతకీ ఈయన ఎన్ని రోజులు విదేశీ పర్యటన, ఎన్ని దేశాలకు ఆయన వెళ్తున్నారు, కొలంబియాలోనే ఆరు రోజులు ఎందుకు గడుపుతున్నారు, కొలంబియాలో ఆయనకు ఒక సన్నిహిత మిత్రురాలు ఉన్నారు అనే వార్తలు ఉన్న నేపథ్యంలో కొలంబియా పర్యటనలో ఇది వాస్తవానికి పొలిటికల్ పార్టీ లీడర్గా వెళ్ళారా, వ్యక్తిగతంగా వెళ్ళారా అనేది ప్రశ్న. సో దేనికి జవాబు లేదు. రాహుల్ గాంధీ ఓవరాల్గా ఒక క్లియర్ ప్యాటర్న్ ఉంటుంది. దేశంలో ఉన్నప్పుడు ఏదో ఒక ఇష్యూని, రఫేల్ కావచ్చు, ఎన్నికల సంఘం కావచ్చు, హిండెన్బర్గ్ కావచ్చు, అదాని కావచ్చు, చౌకీదార్ చోర్ కావచ్చు, ఒక ఇష్యూ తీసుకుని ఒక రెండు నెలలు మూడు నెలలు హడావుడి చేసి దాని తర్వాత దాన్ని వదిలేసి ఆయన విదేశాలకు వెళ్ళిపోవడం, విదేశాల్లో కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆయన మాట్లాడడం, వాస్తవానికి దేశంలో ఉన్న ప్రజాస్వామ్యం లేదు, మైనార్టీలకు లక్షణం లేదు, ఈ దేశంలో ఉపాధి అవకాశాలు లేవు అని చెప్పేసి పరదేశంలోకి వెళ్ళి మన దేశాన్ని విమర్శించేటువంటి పని చేస్తూ ఉంటారు. ఆయనకు బీజేపీ పట్ల వ్యతిరేకత ఉండడం ఎంత వాస్తవమో ఈ అంశాల మీద బయటికి వెళ్ళినప్పుడు ఆయన ఒక స్టేట్స్మెన్ లాగా ప్రవర్తించాలి, కానీ అది ఆయన చేయట్లేదు అనేది విమర్శ. సో ఈఏఏ యూనివర్సిటీలో కూడా అక్కడ ఉన్న విద్యార్థులందరూ కూడా టెక్నాలజీ యూనివర్సిటీ కాబట్టి టెక్నాలజీకి సంబంధించిన విద్యార్థులు ఉన్నారు. భారతదేశం యొక్క టెక్నాలజీ అడ్వాన్స్మెంట్స్ కానీ మన యూపీఐ కావచ్చు, ఆధార్, జన్ధన్ వీటాని వాటి గురించి మాట్లాడకుండా మైనారిటీ హక్కులు, మైనారిటీల అణిచివేత, ప్రజాస్వామ్యానికి మోడీ వల్ల వస్తున్నటువంటి ముప్పు, ఇలాంటి విషయాలు ఆయన మాట్లాడారు. సో అన్అఫీషియల్గా తెలిసి వస్తుంది ఏంటంటే యూనివర్సిటీకి దగ్గరగా ఒక హాల్ని బుక్ చేసి ఆ హాల్ లోపల కొందరు విద్యార్థుల్ని పోగు చేసి ఈ మీటింగ్ నడిపించారు తప్ప అంతకుమించి మరేమీ కాదు. ఏదో ఒకటి చేస్తున్నాడు చూపించేందుకు జరిగింది తప్ప ఆయన వాస్తవానికి కొలంబియాలో ఆయన చేస్తున్నాడు పెద్ద ప్రశ్నగా మిగిలింది. సో బ్రెజిల్ ఇంతవరకు ఆయన వెళ్ళలేదు, ఇంకా రెండు దేశాలకి వెళ్లాల్సి ఉంది. ఆ రెండు దేశాలు ఏమిటనేది కానీ కొంచెం స్పష్టం లేదు. ఆయన రాజకీయ నాయకులను కలుస్తారని, లేదంటే వ్యాపారవేత్తలను కలుస్తారని, లేదంటే కంపెనీలను కలుస్తారని చెప్పి కూడా కాంగ్రెస్ అఫీషియల్గా చెప్పింది.
అయితే వాళ్ళతో వ్యక్తిగతంగా కలుస్తున్నారా, లేకపోతే పార్టీ తరఫున కలుస్తున్నారా, దేశం తరఫున కలుస్తున్నారా అనే గురించి, వ్యక్తిగతంగా లాభం కోసం వెళ్తున్నారా, పార్టీకి ఫండ్స్ కోసం వెళ్తున్నారా, దేనికోసం వెళ్తున్నారా దాని గురించి స్పష్టత లేదు. ఈ దేశానికి వాణిజ్య అవకాశాలు, పెట్టుబడులు ఇవన్నీ ప్రభుత్వం చేస్తుంది. మరి దాని ఆయన, ఆయన దేనికోసం వేశారు? ఇది ఒక పెద్ద ప్రశ్న. అవుట్ ఆఫ్ కాంటెక్స్ట్ సందర్భం లేకుండా మోడీ ప్రభుత్వాన్ని ఆయన విమర్శించారు. తమాషా ఏంటంటే మామూలుగా ఈ దేశంలో టాన్ జీన్ టీషర్ట్లు వేసుకునేటువంటి ఆయన విదేశాలకు వెళ్ళినప్పుడు మాత్రం కాస్త విలువైనటువంటి వ్యక్తిగా, ముఖ్యమైన వ్యక్తిగా కనిపించేందుకు ఖాదీ కుర్తా పంజామా, దాని మీద మోడీ కోట వేసుకుని కూడా ఆయన మాట్లాడారు మీరు అబ్జర్వ్ చేస్తే. సో పరదేశంలో వైట్ టీ షర్ట్ తోటి జబ్బలు చూపించేటువంటి నాయకుడు మన దేశంలో మోడీ లాంటి దుస్తులు అక్కడ ఎందుకు వేశారనేది ప్రశ్న. సో విదేశాల్లో భారతీయ నాయకులు ఎలా ఉంటారో తెలుసు కాబట్టి, అలా ఉండాలి కాబట్టి మన దుస్తులు అక్కడ ధరించాల్సి వచ్చింది. సో గతంలో కూడా రాహుల్ గాంధీ విదేశీ యాత్రలు చేసినప్పుడు, ఇటలీకి వెళ్ళినప్పుడు కూడా ఇటాలియన్ కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు ఆయన కలిశారు. కలిసిన ఇద్దరు నాయకులు కూడా యూరోపియన్ యూనియన్లో మణిపూర్లో క్రైస్తవుల మీద అత్యాచారాలు జరుగుతున్న, దాడులు జరుగుతున్నాయని చెప్పి తీర్మానం తీసుకొచ్చిన వాళ్ళు. సో అదేవిధంగా ఆయన అమెరికాకు వెళ్ళారు. అప్పట్లో అమెరికాకు వెళ్ళినప్పుడు కలిసినటువంటి వ్యక్తులు పాక్ ఆక్యుపైడ్ జమ్మూ అండ్ కాశ్మీర్ ఆ ప్రాంతంలో పర్యటించి వచ్చినటువంటి టీంని కలిశారు. సో ఈ దేశానికి వ్యతిరేకంగా పనిచేసే వాళ్ళని ఆయన అక్కడ ఎందుకు కలుస్తున్నారు? ఆ వీడియోలు బయటకు వచ్చినప్పుడు ఆయన సమాధానం ఏంటి? ఒక దేశానికి సంబంధించిన నేనే నెక్స్ట్ ప్రెసిడెంట్, నేనే నెక్స్ట్ ప్రైమ్ మినిస్టర్ని, at least prime minister candidate నేనే కాంగ్రెస్ తరఫు నుంచి అని మొదటి నుంచి చెప్తున్నారు. మొన్న ఎన్నికల్లో కూడా అదే లెక్కలో పోటీ చేశారు. అలాంటి వ్యక్తి దేశాన్ని వదిలి వెళ్ళినప్పుడు అక్కడ ఆయన ఏం చేస్తున్నారో తెలుసుకోవడం, ట్రాన్స్పరెంట్ బిహేవియర్ ఉండాలి. అది మోడీకైనా వర్తిస్తుంది. మోడీ ప్రధాని కాబట్టి ఇంకా ఎక్కువ వర్తిస్తుంది. ఇంకొకళ్ళు ఎవరైనా వెళ్ళినా కూడా వాళ్ళకి డెఫినెట్లీ వర్తిస్తుంది. సో ట్రాన్స్పరెన్సీ అనేది రాజకీయాల్లో, జీవితంలో ముఖ్యం. ఫస్ట్ ఆఫ్ ఆల్ దేశ మనుగడకి ముఖ్యం, భవిష్యత్ తరాల కోసం ముఖ్యమైనది ఏంటంటే ట్రాన్స్పరెన్సీ. అది పక్కన పెట్టేసి నేను ఎక్కడున్నాను అనేది ఒక సస్పెన్స్గా మెయింటైన్ చేయడం అనేది ఎవరు చేసినా మనం ఖండించాలి. రేపు మోడీ చేసినా ఖండించాలి, రాహుల్ గాంధీ చేసినా ఖండించాలి. అందువల్ల మనం ఈ అంశాలని లేవనెత్తుకోవడం జరిగింది. దీని మీద మీ అభిప్రాయం ఏంటి, మీరేమనుకుంటున్నారు ఈ రాహుల్ గాంధీ పర్యటన గురించి? క్లియర్ కట్గా కాస్త టైం తీసుకుని క్లియర్ కట్గా రాయండి. అండ్ భారత్ మాతాకి జై అనేది మర్చిపోవద్దు. దయచేసి కామెంట్ చేయండి.